శ్రీ గురుభ్యో నమః. నాగన్య సమాయుక్తం దేవకన్య ప్రసాదితం మమ కార్యసిద్ధ్యర్థం ప్రార్థయే జగద్ముని. Vedic bhakti margam ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ, ఈరోజు పన్నెండు రాశులలో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి యొక్క ఫలితాలను మనం తెలియజేస్తున్నాము. దానిలో భాగంగా మిథున రాశి వారికి ఈ సంవత్సర కాలంలో గురువు ప్రతికూల పరిస్థితుల వలన సామాజికంగా, ఆర్థికంగా, మరి ఆరోగ్యపరంగా, న్యాయపరంగా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. విద్యార్థులకైతే పలు రకాలుగా ఇబ్బందులు పడతారు. ఉద్యోగస్తులకు స్థానచలనం జరుగుతుంది. అలాగే దీని వలన పై అధికారుల వలన మీరు చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ఇకపోతే వ్యాపారస్తుల విషయంలో చాలా నష్టాలు జరిగేటువంటి అవకాశం ఉంది. మీరు ఇతరులను నమ్మి పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో దానివల్ల నాకు కొంత నష్టాలు కలిగేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి రాబోయే కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆశించిన ఫలితాలు పొందడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇతరులను నమ్మడం వలన మీరు ఆర్థికపరమైన విషయంలో కానీ కొన్ని నష్టాలు కలిగి మనస్పర్ధలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలు ఆరోగ్యపరమైన విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దోష పరిహారం కోసమై మీ దగ్గరలో ఉన్న శివాలయంలో పన్నెండు సోమవారాలు, పన్నెండు గురువారాలు, పన్నెండు శనివారములు పంచామృతాలతోని అభిషేకం చేసి శివుడికి బెల్లము, శనగపప్పు పూర్ణంతో కూడినటువంటి పూర్ణాలను నైవేద్యం సమర్పించాలి. ఇలా చేసినట్లయితే కొంత ఉపశమనం కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.